వన్నే ఏనుగుతోలు దుప్పటము బువ్వా కాలకూటంబు చేగిన్నే బ్రహ్మకపాలము ఉగ్రమగు భోగే కంఠహారంబు నిన్నీలాగున నుండియున్ తెలిసియున్ నీపాద పద్మంబునన్ చేర్చెన్ నారాయణుడెట్లు మానసమునన్ శ్రీకాళహస్తీశ్వర అని అడిగాడు. అందులో మెయిల్ ఒక చిన్న కితాబు కూడా ఇచ్చాడు. వన్నే ఏనుగుతోలు దుప్పటము, ఆయన కట్టుకునేటటువంటి వస్త్రం ఒక ఏనుగు యొక్క తోలు, దానిని నేను మీకు వివరణ చేశాను. బువ్వా కాలకూటంబు, ఆయన తినే ఆహారమా? ఆయన తినే ఆహారమా అంటే ఎప్పుడూ అది తింటుంటాడు అని కాదు, ఆయన అది తిన్నాడు అని ఆహారంగా అన్వయం. బువ్వా కాలకూటంబు చేగిన్నే బ్రహ్మకపాలము. నిన్నను ఆయన కాలకూట విషాన్ని స్వీకరించడం వరకు మీకు విజ్ఞాపన చేశాను. చేగిన్నే బ్రహ్మకపాలం, ఆయన చేతిలో బ్రహ్మకపాలాన్ని పట్టుకుంటారు. దీన్ని నిందాస్తుతికి స్వీకరించాడు ధూర్జటి. ఆయన ఎందుకు పట్టుకోవాలి బ్రహ్మకపాలాన్ని అంటే, చేతిలో కపాలాన్ని ఇలా పట్టుకుంటే అది పాత్ర పట్టుకున్నట్టుగా ఉంటుంది కాబట్టి నీ చేతిలో ఉన్న గిన్నె అని అభివర్ణించాడు ఆయన. కానీ ఈశ్వరుడు చేతిలో కపాలం పట్టుకోవడానికి కొన్ని ప్రధానమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఆయన చేత కపాలాన్ని పట్టుకోవడానికి ప్రధాన కారణం, బ్రహ్మగారికి ఒకానొకప్పుడు ఐదు శిరస్సులు ఉండేవి. పరమశివుడు కూడా ఐదు శిరస్సులతో ఉంటాడు. అంటే అది స్థూలమైన వర్ణన అని ఉంటుంది. స్థూలమైన వర్ణన అంటే సాకారోపాసన యందు అరవై మూడు లీలామూర్తులు పరమశివుడికి. అరవై మూడు లీలామూర్తులలో ప్రధానమైన తత్వావిష్కరణము చేసేటటువంటి మూర్తిలో ఐదు ముఖములు కలిగినటువంటి వాడిగా పరమశివుణ్ణి చెప్తాం. సాధారణంగా చతుర్ముఖ బ్రహ్మగారికి నాలుగు, కానీ శంకరుడికి ఐదు. ఐదు సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములు అంటారు. నాలుగు దిక్కులకు నాలుగు చూస్తాయి, ఐదోది ఈశానము అనేటువంటిది పైకి చూస్తూ ఉంటుంది. ఆ ఈశానమే మోక్షం ఇస్తుంది అని. ఈ ఐదు తలలతో ఉండేటటువంటి శంకర స్వరూపంతో నేను సమానమైన వాడనే అన్న అహంకారం జనించింది. ఎందుకని అంటే ఆయనకి ఐదు తలలు, నాకు ఐదు తలలు, కాబట్టి ఏమిటి తేడా, మా ఇద్దరికి ఏం తేడా లేదన్నాడు. ఒకానొక ప్రత్యేకమైన సందర్భంలో శంకరుణ్ణి అధిక్షేపించాడు. నేను ఆయన మాట వినవలసిన అవసరం ఏముంది అన్నాడు. అప్పుడు పరమశివుడు నిగ్రహించవలసి వచ్చింది. నిగ్రహించడం అన్న మాటని మీరు ఇక్కడ ప్రధానంగా స్వీకరించవలసినటువంటి తత్వం అదే.
ఎక్కడెక్కడ అహంకారజనితమైనటువంటి భావన ఉన్నా దాన్ని నిగ్రహించి స్థితికారుడుగా ఉండేటటువంటి వాడు శ్రీ మహావిష్ణువు. తనలో తాను రమించి జ్ఞానమూర్తిగా ఉండేటటువంటి వాడు శంకరుడు. అందుకే శంకరుడికి అవతారం ఉండదు, విష్ణువుకి అవతారం ఉంటుంది. ఎందుకు అవతారం ఉంటుంది అంటే రాక్షసులు అహంకారంతో కోరినటువంటి కోర్కెలకి అనుగుణమైనటువంటి స్వరూపాన్ని పొంది వారిని నిగ్రహించాలి. ఒక రావణుడు ఉన్నాడు అనుకోండి, నేను నరవారముల చేత తప్ప ఎవ్వరి చేత నిగ్రహింపబడనన్నాడు. కాబట్టి ఇప్పుడు నరుడిగా రావాలి, ఎందుకంటే స్థితికారుడు ధర్మాన్ని నిలబెట్టాలి. కాబట్టి ధర్మాన్ని నిలబెట్టడానికి, అధర్మాన్ని నిగ్రహించడానికి అవతార స్వీకారం చేస్తారు. అవతారము అంటే క్రిందకు దిగుట అని. అజాయమానో బహుధా విజాయతే, అసలు జన్మనెత్తవలసిన అవసరం లేనివాడు జన్మనెత్తి కిందకి దిగి వచ్చి మాంసనేత్రము చేత చూడడానికి యోగ్యమైన రూపాన్ని పొందేటటువంటి ప్రక్రియకి అవతార స్వీకారము అని పిలుస్తారు. ఇది ధర్మరక్షణార్థం విష్ణు ఒక్కరే చేస్తారు, ఇంకెవరు చేయరు. కానీ మీరు చాలా జాగ్రత్తగా తత్వ పరిశీలనం చేస్తే విష్ణువు ఎలా అవతారం స్వీకరిస్తారో అమ్మవారు అలా అవతారం స్వీకరిస్తారు. శంకరుడి భార్య అయిన పార్వతి అవతార స్వీకారం చేస్తుంది. అందుకే ఇద్దరి ప్రతిజ్ఞలు ఒక్కటే ఉంటాయి. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. నేను ధర్మాన్ని రక్షించడానికి సజ్జనులైన వాళ్ళు, ఈశ్వరోపాసకులైన వాళ్ళు నన్ను ఇలా చూడాలని కోరుకుంటే వాళ్ళ మాంసనేత్రమునకు కనపడడానికి యోగ్యమైన ఒక రూపాన్ని నేను స్వీకరిస్తాను అంటాడు విష్ణు భగవానుడు. యదా యదా హి సాధూనాం దుఃఖం భవతి దానవ తదా తేషాంచ రక్షార్థం దేహం సంధారయామ్యహం అంటుంది అమ్మవారు. దేవీ భాగవతంలో అమ్మవారు అంటుంది యదా యదా హి సాధూనాం పరిత్రాణాయ సాధూనాం, ఎప్పుడెప్పుడు నన్ను నమ్ముకున్నటువంటి భక్తులు నన్ను ఒక రూపంతో చూడాలని కోరుకుంటారో, యదా యదా హి సాధూనాం దుఃఖం భవతి దాన దుఃఖం భవతి దానవ, ఎప్పుడెప్పుడు నన్ను చూడాలని నా చేత రక్షింపబడాలని కోరుకునేటటువంటి సాధు పురుషులైన వాళ్ళు అధర్మమునందు ఉండేటటువంటి వారి చేత కష్టములు పొందుతారో అప్పుడు వారిని రక్షించి వారిని కష్టపెట్టే వారిని నిగ్రహించడానికి నేను ఒక రూపాన్ని పొందుతాను అంటుంది ఆవిడ. కాబట్టి నారాయణ నారాయణి మీతో చెప్పాను, వాళ్ళిద్దరు అన్నా చెల్లెళ్ళు అని. వాళ్ళిద్దరే అవతార స్వీకారం చేస్తారు. కారణం ఏమిటంటే స్థితికారుడైన విష్ణువు స్త్రీ స్వరూపంగా నారాయణి, నారాయణి పుంస్వరూపం నారాయణ. అందుకని స్త్రీగా ఆయన స్థితికారుడు, పురుషుడిగా స్థితికారుడు. యథార్థమునకు విష్ణువు శివుడి యొక్క దేహార్థ భాగంలోకి చేరడం వెనక ఉన్న తాత్వికమైన రహస్యం అదే. స్త్రీ స్వరూపంగా ఉన్నప్పుడు విష్ణువే నారాయణి అమ్మవా అమ్మవారు అవుతాడు. లేకపోతే అనేక పదార్థాలు అయిపోవండి లోకంలో. విష్ణువు నారాయణి అయి శివుడి యొక్క దేహార్థ భాగంలోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఇప్పుడు ఈ అర్ధనారీశ్వర స్వరూపంలో బిడ్డని కనేటప్పుడు మగభాగం కనాలా, ఆడభాగం కనాలా? ఆడవారు కనాలి. అందుకని విష్ణువు యొక్క నాభికమలంలోంచి బ్రహ్మగారు పుడతారు. ఇప్పుడు తత్వం అంతా కలిసి ఒకటిలోకి వెళ్ళిపోతుంది. ఆ ఒకటిలోకి వెళ్ళిపోయి ఉండేది ఒక్కటే పదార్థం అవుతుంది. అది మీకు ద్యోతకమైన నాడు భేదములు పొడసూపేటటువంటి అవకాశం ఉండదు. ఉన్నది ఆ ఒక్క వస్తువే. భర్తకి భార్యకి మధ్యలోకి వెళ్ళారనుకోండి, చాలా గొడవ వస్తుంది, మహాపాపం. అలాగే అందుకే శివకేశవుల మధ్యలోకి వెళ్ళి ఈయనకి వ్యతిరేకంగా చెప్పి ఆయన సంతోషిస్తాడనుకోవడం, ఆయనకి వ్యతిరేకంగా చెప్పి ఈయన సంతోషిస్తాడనుకోవడం కన్నా అజ్ఞానం ఇంకోటి లేదు. శివుడు ఒక కన్ను, కేశవుడు ఒక కన్ను, ఇద్దరూ ఒక్క స్వరూపమే. కాబట్టి ఎప్పుడూ కూడా శివకేశవుల యందు సమానమైన భక్తితో ఉండాలి తప్ప శివకేశవులు ఇద్దరన్న భావన రాకూడదు. శరీరము చేత ఇద్దరైనా మనసు చేత ఒక్కరే దంపతులు. అందుకే భార్యాభర్తల ఇద్దరి మధ్య మనం కోరేది ఏమిటంటే మనసులు ఒకటవాలని కోరుకుంటాం తప్ప శరీరాలు ఒకటవడం అనేటటువంటిది అనుషంగిక ప్రక్రియ. అది కామమును ధర్మంతో ముడివేయడానికి వచ్చినటువంటి ప్రక్రియ. ప్రధాన ప్రక్రియ ఏమిటంటే భర్త మనస్సు భార్య మనస్సు ఒకటైపోవాలి. అందుకే సుముహూర్తానికి జీలకర్ర బెల్లం పెట్టడం కాదు అసలు. జీలకర్ర బెల్లం పెట్టడం సుముహూర్తం కాదు. చాలామంది ఏమనుకుంటారంటే సుముహూర్తానికి జీలకర్ర బెల్లం పెట్టడం అనుకుని అదంతా ఏదో పెద్ద అల్లరి చేసేసి చేత్తో పట్టుకుని సిద్ధం చేస్తారు. తప్పది. మీరు వేదాంతర్గతమైన వివాహ ప్రకరణానికి వ్యాఖ్యానాలు వింటే వివాహమునందు సుముహూర్తానికి చెయ్యవలసినది తెరని కిందకి దింపాలి, తెర పైకి ఎత్తేయకూడదు. తెరని కిందకి దింపాలి. ఆ తెర కూడా ఎవరు పడితే వాళ్ళు ముట్టుకోవడానికి వీల్లేదు. అది కేవలం తెల్లగా ఉండాలి, దాని మీద ఇంకేం రాయకూడదు. ఒక్క స్వస్తిక్ మా తప్ప ఇంకా ఏదీ దాని మీద రాయడానికి వీల్లేదు. పెద్దలైన వారే పట్టుకుంటారు. ఆడపిల్ల వారి వైపు ముగ్గురు, మగపెళ్లి వారి వైపు ఇద్దరు, ఐదుగురు మాత్రమే పట్టుకోవాలి తెరని. దాన్ని కిందకి దింపుతారు. కిందకి దింపితే మంత్రం ఏమంటారో తెలుసా అండి? జీలకర్ర బెల్లం పెట్టుకోవడం కాదు మంత్రం, కన్నులు కన్నులు కలుసుకోవడం. ఈమె ఆయన్ని చూస్తుంది, ఆయన ఈమెని చూస్తాడు. అందుకని తల దించుకోకూడదు. అప్పుడు తల పైకెత్తమని చెప్పాలి కన్యాదాత. అందుకని పక్కన కూర్చోపెట్టుకుని చేయిస్తాడు జీలకర్ర బెల్లం. అమ్మా నువ్వు తల దించుకుని ఉండకు, తెర దింపుతున్నారు, తల ఎత్తి నీ భర్త యొక్క కళ్ళల్లోకి చూడు అని చెప్పాలి. ఆయన ఈమెని చూడాలి. అది సుముహూర్తం.
ఇద్దరూ ఒకరినొకరు చూసుకోవాలి. చూసుకుంటే ఆయన మంత్రం చెప్తాడు. నేను ఈమెను ఏ క్షణంలో చూశానో ఆ చూపుల కలయిక చేత మా దాంపత్యము వర్ధిల్లి ఐశ్వర్యము ద్విగుణీకృతమై మేము ఎన్నో వైదిక కార్యక్రమములు చేసేటటువంటి భాగ్యము మాకు కలుగుగాక, ఈ ముహూర్తము సుముహూర్తమగుగాక అని సభవారిని అందరినీ అడుగుతాడు. మీరందరూ చెప్పండి, ఇది సుముహూర్తమేనా అంటాడు. అంటే అయం ముహూర్త సుముహూర్తోస్తు అనాలి సభంతా లేచి అని అక్షతలు పట్టుకెళ్ళి వేస్తారు. ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు చూసుకున్న తర్వాత. ఎందుకలా అంటే జీలకర్ర బెల్లం, జీలకర్ర మంగళద్రవ్యం, బెల్లానికి నిల్వదోషం లేదు. అందుకే బెల్లం ముక్కే ఈశ్వరుడికి నైవేద్యం పెడతారు ఇంట్లో అప్పటికి వంట అవ్వకపోతే తప్ప. నిలవ ఉన్నటువంటి పదార్థాన్ని తీసుకొచ్చి ఈశ్వరుడికి ప్రాతకాల నివేదనలో వాడకూడదు. అందుకని జీలకర్ర బెల్లం కలిపి నూరితే పాజిటివ్ కరెంట్ వస్తుంది అందులోంచి. దీన్ని మూర్ధన్య స్థానము మీద పెడితే ఇద్దరి మనసులు ఒకటవుతాయి. ఆయన కొరకు ఆమె, ఆమె కొరకు ఆయన. ఇప్పుడు మనస్సు ఒకటైపోయింది, శరీరాలు వేరుగా ఉన్నాయి. మీరు ఆయన దగ్గరికి వెళ్ళి ఆవిడ మీద చెప్పినా, ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆయన మీద చెప్పినా మీరు ఇద్దరికీ శత్రువు అవుతారు. ఎందుకంటే శరీరాలు వేరు కానీ మనస్సు ఒక్కటే. ఇది సనాతన ధర్మంలో వివాహ ప్రక్రియలో అత్యద్భుతమైనటువంటి ఘట్టం. అందుకే గురు శిష్యుల మధ్యలోంచి కానీ, ఆలుమగల మధ్యలోంచి కానీ, నందికి శివుడికి మధ్యలోంచి కానీ నడవకూడదు. అసలు నడవడాన్ని కూడా ఒప్పుకోరు, అలా వెళ్ళకూడదు కూడా, అది పరమ అధర్మం. అటువంటిది మీరు శివకేశవుల మధ్య ఎలా చెప్తారు భేదాన్ని? చెప్పడం కుదరదు, అలా చెప్పకూడదు కూడా. అలా చెప్తే అంతకన్నా పాపకర్మ ఇంకొకటి లేదు. కాబట్టి ధూర్జటి అందుచేత అంటున్నాడు, బ్రహ్మకపాలము శివుడు పట్టుకున్నాడు. ఎందుకు పట్టుకున్నాడు అంటే విష్ణు అవతార స్వీకారం చేస్తాడు, అమ్మవారు అవతారం స్వీకారం చేస్తుంది. ఇప్పుడు ఒకానొకప్పుడు తనని అధిక్షేపించినటువంటి బ్రహ్మ ఐదు తలలతో కూర్చునుండగా తన పట్ల, శివుడి పట్ల అపచార దృష్టితో ఉన్నటువంటి ఆ బ్రహ్మగారిని చూసి వెంటనే పరమశివుడు ఏం చేశాడంటే, నువ్వు ఇంత గొప్పవాడిని అనుకుంటున్నావా, నీ శక్తి ఏమిటో నా శక్తి ఏమిటో చూపిస్తాను చూడు అంటే, మీరు వెంటనే ఏమంటారంటే అది రజోగుణం కాదా? ఇప్పుడు శివుడు కోపానికి లోనవడం, నీకు నువ్వు ఇంత మొనగాడిని అనుకుంటున్నావా అని ఆయన ఈయన పట్ల అపచారం చేయడం, ఇవన్నీ అంత గొప్ప గొప్ప వాళ్ళ మనస్సులలో కూడా అటువంటి భావనలు బయలుదేరడం మంచిదేనా అంటే ఆయన రజోగుణమునకు లొంగి కాదు, బ్రహ్మగారి పట్ల ఉన్నటువంటి రజోగుణాన్ని తగ్గించడానికి. అసలు సృష్టిలో బ్రహ్మగారు ఎరుపు, శంకరుడు తెలుపు, విష్ణువు నలుపు. అక్కడే అక్కడుంది తత్వం అంతా. అసలు మీరు జాగ్రత్తగా చూస్తే తత్వాన్ని తీసుకెళ్లి పెద్దలు అక్కడ దాచేశారు.
విష్ణువు చేసే పని శివుడు చేస్తాడు. నేను ఇంతకీ ఎక్కడ బయలుదేరి ఎక్కడికి వెళ్ళానంటే, విష్ణువు అవతారం స్వీకరిస్తాడు, అమ్మవారు అవతారం స్వీకరిస్తుంది, శివుడు అవతారం స్వీకరించడని చెప్పా. స్వీకరించడు అని ఆయన ఏం దుష్ట నిగ్రహం చేయడని మీరు అనుకోకండి. ఆయన దుష్ట నిగ్రహం చేస్తాడు. ఎందుకు చేస్తాడు అంటే, పరబ్రహ్మస్వరూపంగా మీరు భావన చేసినప్పుడు విష్ణు శక్తి శివుడిలో లీనమై ఉంటుంది కదా, అమ్మవారు అయ్యవారిలోకి లేరు. అందుకని ఆ భేదాలు ఏమి ఉండవు. ఆయన గజాసురుణ్ణి సంహరిస్తాడు, ఆయన అంధకాసురుణ్ణి సంహరిస్తాడు. రాక్షస సంహారం శివుడు చేస్తాడు, జ్ఞానబోధ విష్ణువు చేస్తాడు.